గౌరవ మంత్రివర్యులు శ్రీహరన్నకి, తర్వాత ఎంఈఓ గారికి, డిఈఓ గారికి, అడిషనల్ కలెక్టర్ సార్ గారికి, ఇవాళ బీసీ కాలనీలో, జగ్జీవన్ కాలనీలో మక్తల్ కేంద్రంగా నూతన పాఠశాలను ప్రారంభించినటువంటి అధికారులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇక్కడ చాలా వెనుకబాటుతనం ఉన్నటువంటి రెండు ప్రాంతాలలో, జగ్జీవన్ కాలనీ కానీ బీసీ కాలనీ కానీ చాలా వెనుకబాటుతనం ఉండి నిరక్షరాస్యతకు గురవుతున్నటువంటి పిల్లలకు ఈ బడి ఒక చేయూతనిస్తుంది. సామాజికంగా వాళ్ళు ఎదగడానికి తోడ్పాటునిచ్చేటటువంటి ప్రభుత్వ బడిని ఏర్పాటు చేయడం ఇవాళ మనం అందరం చాలా సంతోషించాల్సినటువంటి విషయం. ఇందుకు గాను అధికారులందరికీ కూడా గుండె నిండా కృతజ్ఞతలు డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున. బీసీ కాలనీ పాఠశాలలో ఇక్కడ ఈ ఏరియాలో సంచార జాతుల వాళ్ళు, బుడగ జంగాల వాళ్ళు, వీరముష్టి కులానికి సంబంధించిన వాళ్ళు దాదాపు 300 కుటుంబాలు, 1000 మందికి పైగా ప్రజలు ఇక్కడ జీవిస్తున్నప్పుడు 40 ఏండ్లకి ఇక్కడ ఆవాసాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నప్పటికీ కూడా బడికి నోచుకొని పరిస్థితి గతం వరకు ఉన్నది. రేషనలైజేషన్ పేరు మీద బడులు మూసేస్తున్నటువంటి సందర్భం లోపల కొత్త పాఠశాలలను ఏర్పాటు చేసి వీళ్లకు విద్యాదానాన్ని చేసినటువంటి ఈ కార్యక్రమము చాలా అభినందనీయము. ఇక్కడ ప్రజలు ప్రాథమిక స్థాయిలో ఇవాళ ప్రారంభమైనటువంటి బీసీ కాలనీలోని పాఠశాలలో ఒకటి తరగతిలో 35 మంది ఉన్నారు. కనుక అధికారులందరికీ, మంత్రి గారికి మేము డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున, ఈ కాలనీ ప్రజల తరఫున ప్రాతినిధ్యం చేస్తున్నది ఏంటి, కోరుతున్నది ఏంటి అంటే, ఇక్కడ గనక పక్కా బిల్డింగ్ని వెంటనే ఏర్పాటు చేసి 1 నుంచి 5 తరగతుల వరకు పాఠశాలలను పూర్తి స్థాయిలో రన్ చేస్తే 185 మంది విద్యార్థులు ఇక్కడ వస్తారు. ఈ సమగ్రమైనటువంటి డాటాను మేము మంత్రి గారికి, డిఈఓ గారికి అందరి దృష్టికి తీసుకుని వచ్చి ఉన్నాం. కాబట్టి వెంటనే ఇక్కడ 5వ తరగతి వరకు ఏర్పాటు చేసి టీచర్లను ఇచ్చి ఇక్కడ ప్రజలకు విద్యను దూరం కాకుండా పకడ్బందీగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి, ఈ చిన్నారి పిల్లలే రేపటి దేశ భవిష్యత్తు కాబట్టి స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా విద్యకు నోచుకొని ఏవైతే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలందరూ ఇవాళ విద్యారంగం వైపు, విద్య వైపు, ప్రభుత్వ విద్య అందుకుంటున్న సందర్భం లోపల డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే జగ్జీవన్ కాలనీ లోపల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జోగిని వ్యవస్థకు గురైనటువంటి బాధితులు, దళితులు, ఈ సెక్షన్ వాళ్ళు ఎవరైతే అణగారిన వర్గాల వాళ్ళు ఉన్నటువంటి ఆ కాలనీకి పాఠశాల రావడం అక్కడి ప్రజలకు కూడా ఒక పెద్ద బలం ఇది. కాబట్టి ఈ రెండు పాఠశాలలు నిర్విరామంగా ఇలాగే వెంటనే ప్రభుత్వం పక్కా భవనాలను ఏర్పాటు చేసి విద్యార్థులకు తగినంతగా ఉపాధ్యాయులను ఇచ్చి ఈ పాఠశాలలు పూర్తి స్థాయిలో పనిచేసేటట్లుగా అధికారులంతా పర్యవేక్షణ చేయాల్సిందిగా మేము డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున, ఈ కాలనీ తర్వాత జగ్జీవన్ కాలనీ ప్రజల తరఫున మేము ప్రభుత్వానికి విన్నవించుతున్నాం. Thank you.